జాతీయ బీసీ సంక్షేమ సంఘం బీసీల ఆత్మీయ సమ్మేళనం నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణలో భాగంగా కొత్తగూడెం పట్టణానికి ఇల్లందు మీదుగా విచ్చేస్తున్నటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారిని ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథులుగా పాల్గొనబోతున్న తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ కన్వీనర్ మడత వెంకటగౌడ్ గారిని మర్యాదపూర్వకంగా ఆహ్వానించి, వారికి శాలువాతో సన్మానించి తేనీటి విందులో ఆహ్వానించిన ఇల్లందు మండల బీసీ కుల సంఘాల నాయకులు మరియు ఏక్తా హౌస్ బీసీ బహుజన కులాల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై సీనన్న! జై సీనన్న! జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న గారి నాయకత్వం! జై బీసీ! జై బీసీ! జై సీనన్న! జై సీనన్న! జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న గారి నాయకత్వం! జై బీసీ! జై బీసీ!
జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న నాయకత్వం! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
సంక్రాంతి పండుగ తర్వాత మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఇలా సూత్రప్రాయంగా వెల్లడించడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలతో పాటు మండల పరిషత్తు, అదేవిధంగా జిల్లా పరిషత్తు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఇలా మీడియాలో కథనాలు కథనాలు వస్తున్నాయి. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా బీసీల వాటా తేల్చకుండా బీసీలను మోసం చేసి ఎన్నికలు నిర్వహిస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో బీసీ సమాజం ఒప్పుకోదు. మా వాటా మాకు కావాలి. కామారెడ్డి డిక్లరేషన్లో మీరు 42% బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో చట్టబద్ధమైనటువంటి రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి స్పష్టంగా చెప్పింది. చెప్పిన తర్వాత దానికోసం ప్రయత్నించకుండా, దానికోసం పోరాడకుండా మీకు మీరే 42% వాటా ఇవ్వకుండా ఎన్నికలకు ఎలా వెళ్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ జనవరి 28వ తేదీ నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. జనవరి 28 నుంచి జరిగేటువంటి బడ్జెట్ పార్లమెంట్ సమావేశాలను వేదికగా చేసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీకి వెళ్ళాలి. బీసీ రిజర్వేషన్ల మీద కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి. ప్రధానమంత్రితోటి భేటీ జరగాలి. ఈ పార్లమెంటులో ఈ 28వ తారీఖు నుంచి జరిగేటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఎన్డీఏ కూటమి మీద ఒత్తిడి తీసుకురావడానికి ఇండియా కూటమి తరఫున పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ల మీద ప్రైవేట్ బిల్లు పెట్టాలి.
ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా బీసీ రిజర్వేషన్లు అమలు కావాలంటే ఇవాళ ప్రైవేటు బిల్లు పార్లమెంట్లో పెట్టండి. రిజర్వేషన్ల కోసం చివరిదాకా ప్రయత్నం చేసి కేంద్ర ప్రభుత్వం మీద పోరాడండి, మీకు బీసీ సమాజం మద్దతు ఉంటుంది. ఇవాళ అట్లా పోరాడకుండా మీకు మీరే గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే గ్రామాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే అధికంగా ఉంటారు, ఇబ్బందులు అవుతున్నాయని చెప్పి మేము గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగినా మీకు మద్దతు ఇచ్చినాం. కానీ ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగమంటే రాష్ట్రం అగ్నిగుండం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. 33 జిల్లాలు ఇవాళ 3 కోట్ల మంది బీసీలు ఏకమవుతారు. ఖచ్చితంగా అగ్గి రాజేసేటువంటి సమయం వస్తుంది. రిజర్వేషన్ల మీద ప్రభుత్వాలు నాటకాలు ఆడుతున్నాయి, దొంగ నాటకాలు ఆడుతున్నాయి, రెండు నాలుకల ధోరణితో మాట్లాడుతున్నాయి. బీసీ రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నారు, వాళ్ళ వాటా వాళ్ళకి ఇస్తున్నారు. 100% ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాలి. అగ్రవర్ణాలకు కూడా వాళ్ళ వాటా వాళ్ళకి ఇస్తున్నారు. మరి బీసీలు ఏం పాపం చేశారు? 60% జనాభా ఉండి 136 కులాలు ఉన్న వాళ్ళకు 17% ఇస్తారా? అత్యవసర రిజర్వేషన్లు మీరు ఇచ్చేటువంటి ఎంగిలి మెతుకులు, మీరు ఇచ్చేటువంటి ఎంగిలి మెతుకులు బీసీలకు వద్దు. మీరు ఇచ్చేటువంటి బిచ్చం, మీరు వేసేటువంటి బిచ్చం మాకొద్దు. మాకు రాజ్యాంగబద్ధమైనటువంటి, చట్టబద్ధమైనటువంటి మాకు హక్కు కావాలి. మాకు హక్కు దక్కే వరకు బీసీ సమాజం ఖచ్చితంగా పార్టీలకు ఖచ్చితంగా, జెండాలకు ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఇవాళ సంక్రాంతి పండుగ తర్వాత జేఏసీ ఒక ఉద్యమ కార్యాచరణ పిలిపిస్తుంది. జేఏసీ ఉద్యమ కార్యాచరణతోటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు ఉంచుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.